ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు GANESH BOOKSTALL MANCHERIAL, Jagadamba Hero Honda showroom ఎదురుగా, జయసాయి హాస్పిటల్ ప్రక్కన, బెల్లంపల్లి చౌరస్తా, మంచిర్యాల్. పోటీ పరీక్షల ప్రపంచంలో జనరల్ స్టడీస్ విభాగంలో అత్యధిక మార్కులను సాధించే current affairs and relevant events కొరకు షైన్ ఇండియా మ్యాగజైన్ ఎంతో నమ్మకమైనదిగా మనకు ఆదరాభిమానాలు పొందినది. ఆ షైన్ ఇండియా సయ్యద్ సార్ ఆధ్వర్యంలో రిలీజ్ కాబడుతున్న మంత్లీ మ్యాగజైన్ ఫిబ్రవరి మన గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు అందుబాటులో కలదు. ఫిబ్రవరి మ్యాగజైన్లో స్పెషల్ ఐటెంగా బిట్ బ్యాంక్ రెండు వేల ఇరవై ఐదు year round up current affairs bit bank free బుక్లెట్గా ఇవ్వడం జరిగింది. వెనిజులా గ్రీడ్ గ్రీన్లాండ్ వివాదాలు, ట్రంప్ విస్తరణ వాదం, పద్మ పురస్కారాలు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మళ్ళీ పద్మ పురస్కారం ఇచ్చారాక ఈ బుక్ను మన పర్సులో ఉంచుకున్న విధంగా మెయిన్ టాపిక్ ఇది. బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు, ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు, ఇవి చాలా మెయిన్ హైలైట్గా ఫిబ్రవరి మ్యాగజైన్ రావడం జరిగినది. ఇది ఫ్రీ బుక్లెట్. ఇయర్ బుక్ రెండు వేల ఇరవై ఆరు కూడా మన గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు అందుబాటులో కలదు. మెరిసిన షైన్ ఇండియా విద్యార్థులు, ఏపీపీఎస్సికి సంబంధించిందంటే అది. భారత్ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగానే అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. పద్మ విభూషణ్, పద్మశ్రీ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. శౌర్య డెబ్బై మంది త్రివిధ దళ సిబ్బందికి శౌర్య పురస్కారాలు, పద్మ పురస్కారాలు రెండు వేల ఇరవై ఆరు. పద్మ పురస్కారాల్లో పద్మ విభూషణ్ గ్రహీతలు ఐదుగురు, పద్మభూషణ్ గ్రహీతలు పదమూడు, పద్మశ్రీ గ్రహీతలు నూట పదమూడు మంది. అందులో మన తెలంగాణ నుంచి పద్మశ్రీకి ఎన్నికైన వారు దీపికారెడ్డి కళల విభాగం, గూడూరు వెంకటరావు వైద్య విభాగం, పాల్కొండ విజయ్ ఆనందరెడ్డి వైద్య విభాగం, చంద్రమౌళి గడ్డ మునుగు సైన్స్ అండ్ ఇంజనీరింగ్. వీళ్ళు మన తెలంగాణ నుండి పద్మశ్రీకి ఎన్నికైన వారు. పద్మ విభూషణ్ నుండి మన తెలంగాణకు సంబంధించిన వారు ఎవరు లేరు. పద్మభూషణ్లో కూడా మనకు సంబంధించిన వారు ఎవరు లేరు. పద్మశ్రీలో రావడం జరిగింది. ఇది పద్మశ్రీ పురస్కార గ్రహీతలు నూట పదమూడు మంది లిస్టు. ఇది మన ఈ బుక్లో ఫిబ్రవరి మ్యాగజైన్లో మెయిన్ హైలైట్ బుక్ ఇవ్వడం జరిగింది. ఈ పద్మశ్రీ పురస్కారాలకు సంబంధించి నూట పదిమూడు మంది. తర్వాత వెనిజులా గ్రీన్లాండ్ వివాదం, తర్వాత ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక చర్యలు, బంగ్లాదేశ్లో అల్లర్లు, ఇరాన్ సుప్రీం నేతకి నేపథ్యం, తర్వాత జర్మనీ ఛాన్సలర్ ఫ్రెడరిక్ భారత్ పర్యటన, నీతి ఆయోగ్ ఎగుమతుల లిస్టు. ఈ విధంగా ప్రతి టాపిక్ను క్షుణ్ణంగా ప్రతి ఇవ్వడం మన సైఎస్ఆర్ ఆధ్వర్యంలో రాబడుతున్న షైన్ ఇండియా మ్యాగజైన్ నందు కాలదు. కరెంట్ అఫైర్స్లో అత్యధిక మార్కులు సాధించడానికి చాలా దోహదం చేస్తుంది. జాతీయం సంబంధించిన అంశాలు, పాలిటీ అండ్ గవర్నెన్స్, పర్యావరణం, జీవ వైద్యం, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అంశాలు, ఆర్థిక అంశాలు, ఇతర రాష్ట్రాల అంశాలు, కమిటీలు, నివేదికలు చాలా important topic, science and technology. ఈ విధంగా ప్రతి టాపిక్ను కవర్ చేస్తూ అత్యంత సమగ్రంగా మెటీరియల్ ఇవ్వడం జరిగింది. లాస్ట్కు ఒక ప్రాక్టీస్ బిట్స్ ఈ బుక్ నుండి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి బుక్కు ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా అరవై ఐదు బిట్లు ఇవ్వడం జరిగినది. మన షైన్ ఇండియా మ్యాగజైన్స్ మన దగ్గర ఓల్డ్ వర్ ఓల్డ్ కూడా కలవు. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్ యందు previous magazines last one year నుండి చదవడం రావడం జరుగుతుంది. కావున మన దగ్గర లాస్ట్ వన్ ఇయర్ నుండి అన్ని పుస్తకాలు అందుబాటులో కలదు. గణేష్ బుక్ స్టాల్, పోటీ పరీక్షల ప్రపంచం, పుస్తక ప్రపంచంలో రారాజు మన Ganesh book stall, Jagadamba Hero Honda showroom ఎదురుగా, జైసాయి హాస్పిటల్ పక్కన, యూనియన్ బ్యాంక్ క్రింద, బెల్లంపల్లి చౌరస్తా, Mancherial. Please subscribe and share your friends. Thank you very much.